హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనపడే గాబుల మెటీరియల్ వచ్చేసరికి వనపర్తి స్వామి గారికి అండి. వారికి మనం అంతకుముందు ఒక 4 సార్లు 5 సార్లు వేసామండి. ఇది ఆయన ఏంటంటే సేల్స్ చేసుకోవడానికి అండి. వనపర్తి స్వామి గారు మన దగ్గర తీసుకుని అక్కడ ఎన్ని గాబులు కావాల్సి వచ్చినా వారికి అనేది సప్లై చేస్తూ ఉంటారండి. వనపర్తి చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైనా వారు ఉంటే నేను షార్ట్ వీడియోలో ఆయన నెంబర్ అనేది అట్టపెట్టి మీద రాసింది క్లారిటీగా అనేది నేను షార్ట్ వీడియోలో పెట్టానండి. ఆ వీడియోలో చూసి ఆయనకి ఫోన్ చేయొచ్చు. వనపర్తి చుట్టుపక్కల ప్రాంతాల వారు మాత్రమే ఆ నెంబర్కి అనేది ఫోన్ చేసి 1-2 గాబులు మాత్రం తీసుకోవాలంటే తీసుకోవచ్చండి. అలాగే గాబులు మెటీరియల్ కావాలంటే నేను నవత ట్రాన్స్పోర్ట్లో వేస్తానండి. ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్ మట్టుకి నాదండి, 39 అనేది నెంబరు. దీనికి మాత్రం మీరు ఫోన్ చేసి గాబులు మెటీరియల్ బుక్ చేసుకోవాలంటే బుక్ చేసుకోవచ్చు. ఒక్కొక్క గాబు మెటీరియల్ వచ్చేసరికి 1450 రూపాయలండి. నేను ఏలూరు తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్లో వేయాలి. మాది ఏలూరు దగ్గర మొండూరండి. ఇవి మన గాబుల మెటీరియల్ వచ్చేసరికి హెవీ క్వాలిటీ అండి. ఇందులో లైట్ క్వాలిటీలు అనేవి దీని తర్వాత తక్కువ రకం క్వాలిటీలు 2 క్వాలిటీలు అనేది వచ్చినాయి. ఇప్పుడు మనం ఇచ్చేది హెవీ క్వాలిటీ అండి. 12 గేజ్లో హెవీది. మన ఈ గాబు మెస్ గడి కొలత వచ్చేసరికి అంగుళ వెడల్పు, 3 అంగుళాలు ఎత్తు. ఈ గాబు షీట్ బార్ వచ్చేసరికి 12 అడుగులు. ఇది షీట్ ఎత్తు వచ్చేసరికి 3 అడుగులు అనమాట అండి. మనం గాబు చేసిన తర్వాత ఎత్తు వచ్చేసరికి 2.5 హైట్ వస్తే. నేను ఈ గాబుల మెటీరియలే కాకుండా పందికొక్కులు బోన్లు అనేది చేశాను, కోడిపిల్లల బాక్సులు అనేది చేశాను. మన యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ అనేది కోళ్ళకు సంబంధించిన వీడియోస్ చాలా పెట్టానండి. అలాగే కోళ్ళు పెంచేవాళ్ళు ముఖ్యంగా ఫేస్ చేసేది ఏంటంటే బావురు పిల్లులు పట్టేయడం, మళ్ళీ పందికొక్కులు పట్టేయడం అనేది జరుగుతూ ఉంటుంది. వాటికి కూడా నేను బోన్లు అనేది చేశాను, మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుందండి. అలాగే ఈ గాబులు మెటీరియల్ అనేది స్వామిగారికి వనపర్తి వేశానండి. వీటితో పాటు మళ్ళీ 4 బుట్టలు 28 తొట్లండి. అంటే 4 బుట్టలో 2 బుట్టలోనూ 14 తొట్లేమో విజయవాడ పంపాను. తర్వాత మళ్ళీ 2 బుట్టలు 14 తొట్లు వచ్చేసరికి తెనాలి ఇచ్చానండి. ఇలాగా విజయవాడ ఇచ్చింది షేక్ గౌష్ బాషా గారు, 14 తొట్లు అనేది ఇచ్చాను 2 బుట్టలు. తర్వాత తెనాలి బి హరీష్ గారికి 14 తొట్లు 2 బుట్టలు అనేది ఇచ్చాను. సిమెంట్ తొట్లు తీసుకునేవాళ్ళు తప్పనిసరిగా ఈ బుట్టలు అనేది తీసుకోవాలండి. ఎందుకంటే నేను అంతకుముందు అట్టపెట్టెలో ప్యాక్ చేసి అనేది పంపేవాడిని, అవి డ్యామేజ్ వచ్చేసి తొట్లు అనేవి నలిగిపోయాయి. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే తొట్టు అనేది ఫుల్ సెక్యూరిటీగా అనేది వెళ్ళద్దే. నేను ప్రతి ప్యాక్ చేసినప్పుడు కూడా ఇలా గడ్డ అనేది పెడతానండి. ఈ వైరు బుట్ట గట్టిగా ఉండటం వలన కొంచెం ఇది ఈ బుట్ట అనేది తట్టుకోగలుగుతుంది. తర్వాత ఈ అట్టపెట్టెలు అనేవి ఏంటంటే చిరిగిపోతున్నాయండి. అందుగురించే నేను ఈ బుట్టలో పంపేది. ప్రస్తుతానికి తొట్లు అనేవి మన దగ్గర లేదండి, లేవండి, ఇప్పుడు ప్రస్తుతానికి అయిపోయినాయి. తర్వాత నేను తొట్లు తీసినప్పుడు వీడియో పెడతాను. మీలో ఎవరికైనా ఈ తొట్లు కావాలంటే అప్పుడు ఆ వీడియో చూసి అనేది తర్వాత బుక్ చేసుకోవచ్చు మీరు. అందాక కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సిమెంట్ తొట్టులు తీసినప్పుడు ఒక వీడియో పెట్టానండి. 250 300 తొట్టుల దాకా తీశాను. ఆ వీడియో చూసే చాలామంది అనేది బుక్ చేసుకున్నారు. ఆ వీడియో మీరు కూడా చూస్తే తప్పనిసరిగా మీరు కూడా బుక్ చేసుకుంటారు. ఎందుకంటే అంత క్వాలిటీగా అనేది నేను కోళ్ళ తొట్లు అనేది పోసానండి. ఆ వీడియో చూడకపోతే మన వీడియోస్లోకి వెళ్ళి చూడండి. అలాగే ఈ తొట్లు అనేది ఎలా ఉన్నాయి అనేది ఒకసారి మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఈ తొట్లు అనేది నేను కేసీపీ సూపర్ తోటి పోసానండి. ఇవి మంచి బిగింపుగా కూర్చడం వలన సౌండ్ అనేది కూడా మీరు ఈ వీడియోలో వినొచ్చు. సిమెంటు బిగింపు అనేది ఉంటే సౌండ్ అనేది ఈ విధంగా ఉంటుంది. Thanks for watching అండి.